ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు నైతిక ప్రశిక్షణం గురించి మనకి చెప్తున్నారు, తెలుసుకుందాం. మనం దుష్కర్మలకి దూరం కాకపోతే ఏమవుతుంది? మనస్సు శాంతించదు. ఎప్పుడు మనస్సు అశాంతిగానే ఉంటుంది. ఎందుకు అంటే మనం చేసేటువంటి పనులు మంచివి కానప్పుడే భయము, మరి ఆందోళన, అశాంతి ఉంటుంది. అదే మంచి పనులు చేసామనుకోండి, అది మనం మనం మంచి చేసినప్పుడు మనకి భయం ఉండదు, అభయం, చక్కగా తృప్తిగా మనశ్శాంతిగా ఉంటుంది. అందుకని ఆ మనశ్శాంతి కావాలి అంటే దుష్కర్మలకి దూరంగా ఉండాలి. మరి మనస్సు శాంతంగా లేకపోతే భగవంతునికి దగ్గరవ్వదు. మరి ఆ భగవంతునికి దగ్గర అవ్వాలి అంటే జ్ఞానం అవ్వాలి. ఆ జ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం కూడా అబ్బదు. ఎందుకంటే ఈ మనశ్శాంతి లేనప్పుడు మామూలుయే మనకి ప్రశాంతంగా స్వీకరించలేం. అట్లాంటప్పుడు ఆధ్యాత్మికమైన వాటిని ఏం స్వీకరిస్తాం? చెప్పొచ్చాలో చాలు, ఇప్పుడు నా మనసేం బాగాలేదు, ఏమి వినే పరిస్థితిలో కూడా లేదు, వదిలేయమంటాం, చెప్పొద్దు అంటాం చెప్పేవాళ్ళని కూడా. మరి అప్పుడు ఇంకా జ్ఞానం ఎలా అబ్బుతుంది? అబ్బదు. అందుకే మన యొక్క జీవనం జీవనంలో సకల దుష్పద నివృత్తి కావాలి. అంటే మనలో మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ప్రశాంతత, మరి ధర్మం, చక్కగా మనకి ప్రశాంతంగా ఉండేటువంటి మంచి పనులను చేసుకోవాలి. దుష్ఫలితాలని ఇచ్చేటువంటి వాటిని వదిలేయాలి, దూరంగా ఉండాలి. లక్ష్యం ఏంటి? మనం మనస్సుని నిర్మలం చేసుకోవాలి అనుకుంటున్నాం. అప్పుడే పరమాత్మ యొక్క ప్రతిరూపం దాంట్లో ప్రతిబింబిస్తుంది. మరి అద్దం ఉంది, భౌతికమైనటువంటి లౌకికమైన అద్దానికే మకిలుంటే మన ముఖం కనపడదని మనకి బాగుండక చక్కగా దాన్ని తుడిచి అప్పుడు మన ముఖం చూసుకుంటాం. మరి ఆధ్యాత్మికమైనటువంటి పరమాత్మ ప్రతిబింబం మన మన మనస్సులో ప్రతిఫలించాలి అంటే, ఆయన బింబం ప్రతిఫలించాలి అంటే మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటే అప్పుడు ఆయన యొక్క దర్శనం మనకి లభిస్తుంది. అందుకని స్వార్థపరత్వం పోవాలి, మరి రాగద్వేషాలు పోవాలి, నీది నాది అనేది పోవాలి, అహంకార మమకారాలు పోవాలి. ఇవన్నీ ద్వంద్వాలన్నీ పోతేనే ప్రశాంతమైనటువంటి మనస్సు లభిస్తుంది. దేనికి అది అంటే పరమాత్మ దర్శనం కోసం. పరమాత్మ దర్శనం కావాలి అంటే చెడుకి దూరంగా ఉండాలి. మంచికి చెడుకు దూరమైన కొద్దీ మంచికి దగ్గర అవుతాడు. అందుకని ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలంటారు కదా. మనకి పరమాత్మ సన్నిధి కావాలి అనుకున్నప్పుడు పరమాత్మ సన్నిధిని దూరం చేసేటువంటి వాటన్నిటినీ కూడా, చెడుని లక్షణాలన్నిటినీ కూడా దూరం చేసుకుంటేనే మనకి చక్కని పరమాత్మ యొక్క దర్శనం మనకి లభిస్తుంది. స్వార్థం అనేది పోవాలి. నాది నాది దగ్గర నుంచి మనది అనేటువంటి రా భావం రావాలి. మనము మనది అనేటువంటి భావం ఎప్పుడు వచ్చిందో అప్పుడు భగవంతుడికి దగ్గర అవుతాం. అందుకని నాది దగ్గర నుంచి మనము, ఆ తర్వాత నీది అంటే పరమాత్మ అంతా నీదేనయ్యా, నీదయ్యానయ్యా, నువ్వే చూసేది చేసేది చేయించేది అనే దృష్టికి నాది దగ్గర నుంచి నీది దగ్గరికి వెళ్ళాలి. నాది దగ్గర నుంచి మనది మనము అంటూ మళ్ళీ మన మనం అందరము కూడా ఏం చేయలేము. అందుకని భగవంతుడి మీదే భారం వేయాలి. ఆయనే అన్నిటికీ రక్షకుడు, ఆయనే మనల్ని మరి నడిపించేవాడు, ఆయనదే భారం అనే భా భావం దగ్గరికి రావాలి. అప్పుడు మనకు భగవంతుడు దగ్గరవుతాడు, చక్కని దర్శనం లభిస్తుంది. కనుక నైతిక ప్రశి ప్రశిక్షణం అని అంటే చక్కగా మంచి అలవాట్లతో మంచి పనులను చేస్తే మనం కావాలనుకున్న లక్ష్యాన్ని చేరతాము అని ఇక్కడ మనకి తెలియజేశారు. సద్గురు అర్పణమస్తు. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.